హలో అండి అందరికీ. రీసెంట్గా జనసేన ఎమ్మెల్యేలు సుగాలి ప్రీతి అమ్మగారి మీద ఒక రకంగా మాటల దాడి చేశారని మనం చెప్పుకోవాలన్నమాట. వాళ్ళు ఈ స్థాయిలో ఎందుకు ఆమెని విమర్శించాల్సి వచ్చింది అంటే, మనందరికీ తెలుసు, గతంలో పవన్ కళ్యాణ్ గారు ఆమెకు ఒక హామీ ఇచ్చారు. హామీ ఏంటి అంటే, ఖచ్చితంగా ఈసారి పవన్ కళ్యాణ్ గారు కనుక అధికారంలోకి వస్తే మొదటి టేకప్ చేసే కేసు సుగాలి ప్రీతి కేసు అని చెప్పేసి. అయితే పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చినారు, ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయన ప్రభుత్వంలో కీలకమైన స్థానంలో ఉన్నారు. ఇలాంటి సందర్భంలో మొదటి కేసే సుగాలి ప్రీతిది ఓపెన్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు 14 నెలలు అవుతుంది. 14 నెలలు అవుతున్నా కానీ ఆ కేసుని ఓపెన్ చేయలేదన్నమాట. అసలు ఆ కేసు వైపు కూడా చూడట్లేదు. ఇలాంటి సందర్భంలో ఆమె రోజు పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేయడం, న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అయితే ఈ సందర్భంగా ఈమె మీద అంటే న్యాయం చేసేందుకు ప్రభుత్వం అంగీకారంగా లేదు అని చెప్పేసి అర్థమైంది. అందుకోసం అని చెప్పేసి వాళ్ళ జనసేన ఎమ్మెల్యేలు ఒక ప్రెస్ మీట్ అయితే నిర్వహించడమే జరిగిందనమాట. అయితే ఈ ప్రెస్ మీట్లో భాగంగా ఒక రకంగా సుగాలి ప్రీతి అమ్మగారి మీద మాటల దాడి, ముఖ్యంగా సుగాలి ప్రీతి అమ్మగారివి గొంతమ్మ కోరికలు అంటే ఇప్పటికే ప్రభుత్వం చాలా చేసింది, ఆమెకి 5 ఎకరాల భూమి ఇచ్చింది, ఇళ్ల స్థలం ఇచ్చింది, తన భర్తకి ఏదైతే గవర్నమెంట్ జాబ్ ఇచ్చినాం, ఇంత చేసినా కానీ ఆమె ఒక రకంగా గొంతమ్మ కోరికలు, ఆమె వేరే పార్టీ ట్రాప్లో అంటే వైసీపీ పార్టీ ట్రాప్లో పడ్డారు అన్నట్లుగా ఏదైతే కొంతమంది జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఆమె మీద డైరెక్ట్గానే విమర్శలు అయితే చేయడమే జరిగిందనమాట. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, సుగాలి ప్రీతి అమ్మగారు గతంలో పోరాటం చేసినా కానీ పవన్ కళ్యాణ్తో కలిపి ఆమె ప్రధానంగా ఒక డిమాండ్ అంటే ఆస్తుల కోసం డబ్బుల కోసం కాదు ఆమె డిమాండ్ చేసేది. ఆమె ప్రధాన డిమాండ్ ఏంటి అంటే, ఏదైతే ఆ పిల్లని చంపిన వ్యక్తులు దాదాపు 8 సంవత్సరాలు అవుతుంది ఆ పిల్లని చంపి, ఆ పిల్లని చంపిన వ్యక్తులకి మీరు శిక్ష వేయండి, శిక్ష వేసి వాళ్ళని చంపండి, వాళ్ళకు కూడా ఉరిశిక్ష లాంటివి చేయండి, అప్పుడే తన కూతురిని చంపిన వాళ్ళకి న్యాయం జరుగుతుంది. మీరు అలా చేయకుండా ఉంటే న్యాయం ఎట్లా జరుగుతుంది మాకని చెప్పేసి ఆమె తీవ్ర స్థాయిలో పోరాటం అయితే చేస్తున్నారు. అయితే ఆమె పోరాటం మీద స్పందించిన ఎమ్మెల్యేలు ఒక రకంగా ఆమె మీద దాడి చేస్తేనే చెప్పుకోవాలి. ఆమె దగ్గర ఒక రకంగా గొంతమ్మ కోరికలు, ఆమె డబ్బు కోసమే ఇట్లా చేస్తుంది అనే ఆరోపణలు అయితే చేయడం జరిగింది. అయితే ఈ వ్యాఖ్యల మీద మరి సుగాలి ప్రీతి తల్లి గారు ఎలా స్పందిస్తారనేది మనం చూడాలి. ఏదేమైనా కానీ ఎలా స్పందించడం అనేది ఒక రకంగా ఆమెని మోసం చేసినట్లు మనం అనుకోవాలి. ఎందుకంటే ఆమె కోరుకుంది అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా తన పిల్లని చంపిన వ్యక్తికి న్యాయం చేయాలని కోరుకుంది. కాకపోతే ఆ న్యాయం జరగపోగా ఆమెకి అవమానాలు ఎదురవుతున్నాయి అని చెప్పేసి మనకైతే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.